అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చేది నా షాపును కొట్టకురా కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి తొప్పాలి అది దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనం దాన్ని ఆగలేదు దానివల్ల ఆగవచ్చు ప్రసాదం దెబ్బ కొట్టింది అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటాను కొట్టకురా అన్నాడు

అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాని ఓన్లీ అన్న రాడు నాకు తెలుసు మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న కంటే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు మనజన పాప పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా చెల్లారు కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లాగేయారు అన్న మంచిగా చూసుకుంటాడు ఇక యాభై లక్ష రూపాయలు నాకొద్దు ఆ మమ్మీ పంపించేసేయని మళ్ళీ